తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Ragavan గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా మంది అంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలన్నా, లేదంటే చేసేటువంటి వ్యాపారాల్లో చక్కగా వృద్ధి రావాలి అన్నా కూడా ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అంటే వాళ్ళు గల్లాపెట్టలో కావచ్చు, లేదంటే ఇంట్లో అల్మారాలో కావచ్చు, ఏవైనా వస్తువులు పెట్టుకుంటే కనుక ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశం ఉందా?
దీనికే పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఒక దౌర్భాగ్యపు అలవాటు వచ్చింది.
ఏంటది?
ఒక మహానుభావుడు బ్రహ్మజవుడు డొంక అది పట్టుకొచ్చి డ్రాయింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే లక్షలు కురుస్తాయని చెప్పారు మహానుభావుడు. ఎక్కడి నుంచి తెలియదు నాకు. పాములు వచ్చాయి ఇంట్లోకి,
బ్రహ్మజముడు వాళ్ళ పాము
శ్మశానంలో ఉండేది అది. ఇలాంటివి వద్దమ్మా. అలాగే ఇంకొక ఆయన వాస్తుపురుషుడు, మీరు భోజనం చేసే ప్రాంతంలో డైనింగ్ టేబుల్ పైన ఫ్యాన్ ఉంటుంది కదా, ఆ ఫ్యాను పద్మం ఆకారంలో డిజైన్లో పెట్టినట్టయితే అద్భుతంగా చేయించుకున్నాడు. అప్పటికే డెబ్బై లక్షలు ఖర్చు పెట్టాడు. మళ్ళీ మొదలు భోజనం చేసుకుని నెత్తి మీద కూలింది అది కాస్తాను.
అమ్మ
పద్మాకారం అనేది డిజైన్ చేసేడు పెట్టుకోవాలి తప్ప ఇలాంటివి నమ్మొద్దమ్మా. ఆ బీరువాకి బీరువాకి సంబంధించి ఒక తమాషా జోక్ ఉంది.
సాధ్యమయ్యేవి
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటావమ్మా?
చెప్పండి.
అల్మేరా అంటారు కదా.
అల్మారా.
దానికి మనకి పోలిక ఉందిట. అది ఏమనుకుంటుట? ఆల్ మేరా అనుకుంటుందిట. మనం పెట్టిన వస్తువులన్నీ ఉన్నాయి కదా తను.
తనం అనుకుంటుంది.
కానీ మనం ఏం చేస్తున్నాం? వాడుకుంటున్నాం దాన్ని.
అవును.
మన శరీరము కానీ మన మనసు కానీ ఇంతే.
వావ్.
నీ వల్ల పది మంది బతుకుతారు, అప్పుడు నీ జేబు అంటే ఉన్నందువల్ల పెట్టుకోవడానికి అవకాశం ఉండాలి. లేకపోతే అంటే నల్లు బల్లు అయితే ఏం ప్రయోజనం?
అవును.
అంటే చమత్కారంగా చెప్పే ఇది. దాంట్లో ఉండాల్సిన వస్తువులు, ఉండకూడని వస్తువులు ముందు చెప్తా. గల్లా పెట్టి కానీ దీంట్లో కానీ రబ్బర్ బ్యాండ్లు కొనుక్కుంటారు.
అవును.
కొనుక్కుని బాగున్నాయని చెప్పి ఎక్కువ కాలం వాడతామని పెట్టుకున్న రెండో మూడో ఉంటాయి, మిగిలిన దాంట్లో పెడుతుంటారు. జుట్టు తాలూకు కదమ్మా, కేశములు అన్నవి ఆడవాళ్ళకి మగవాళ్ళకి రెండు కారణాలతో పెరుగుతాయి.
అవును.
ఉంది దాని మీద చాలా పెద్ద గొడవ ఉంది. అందుకనే పెళ్ళిళ్ళలో వాటిల్లో ఆడపిల్లలకు ఒక రకంగా చేస్తారు, మగపిల్లడు గుండు గీస్తారు. ఎందుకని మొ తీసేస్తారు. ఇది ఇది అథర్వణ వేదం చెప్పింది కారణం.
అవును.
అంచేత అవి ఉంచకూడదు. అలాగే దువ్వెన్నలు, మేకప్ సామాన్లు. సాక్షాత్తు అనసూయాదేవి సీతమ్మ వారికి మేకప్ కిట్ ఇచ్చింది పాపం. అక్కడ ఆడ అరణ్యానికి వెడుతుండగాను, అమ్మ చాలా గొప్పదాని అని చెప్పి చాలా అద్భుతమైన కథ అది.
అప్పట్లో
అక్కడ దాంట్లో చివరి సర్గలో వస్తుంది. దాన్ని ఏం చేయమంది? జాగ్రత్తగా పెట్టుకోమా అంటే పద్మశాలలో కూడా దైవ సన్నిధి కాకుండా పక్కకి పెట్టింది ఆవిడ ఆ బాక్స్ని.
లక్ష్మణుడు కాపలా కాస్తాడు నిజమే. అంచేత వాటి లోపల మన అలంకరించుకునే వస్తువులు లౌకికమైన వద్దు, బంగారం లాంటివన్నీ పెట్టుకోవచ్చు, వెండి పెట్టుకోవచ్చు, రాగి కూడా పెట్టుకోవచ్చు, తప్పు లేదు.
పెట్టుకోవచ్చు,
కానీ ప్లాస్టిక్, సీసం, మట్టి ఇలాంటివి పెట్టకూడదు, ఇనుము ఇలాంటివి వద్దు.
ఇనుము
ఇక ఏ ఉండొచ్చు అంటే లక్ష్మీ రూపం చేస్తున్న శ్రవణ మాసంలో చిన్నది నయపైసా అలాంటిది ఒక్కటి పెట్టుకోండి మా క్యాష్ బాక్స్లోను. మీరు రోజు పూజ చేసిన చెప్పని పెట్టండి. అలాగే లేదంటారా, రోజు ఒకసారి పొద్దున్న లేవగానే క్యాష్ బాక్స్ లాకరది ఉంటుంది, దాన్ని కాస్త చిటికెడు పసుపు కుంకుమ వేయండి చాలు, అన్నీ బాగుంటాయి, క్షేమం కలుగుతుంది. ద్రౌపదీదేవి సత్యభామాదేవికి చెప్తుంది ఒక చోట మహాభారతంలో, అమ్మ ఇల్లు ఎలా ఉండాలి, ఏ గది ఎలా ఉండాలో చెప్పిందని ఆవిడ మహాతల్లి. అలాగా తర్వాత చక్కగా ఇప్పుడు స్టిక్కర్లు వచ్చాయి కదా, దానికి అతికించండి మంచిది. అంటే బుట్టెట్టినది కాదు, దేవుడి దాన్ని పెట్టుకోండి, చెయ్యండి.
స్టిక్కర్లు,
ప్రతి శుక్రవారం నాడు ఒక్కసారి లోపల నోట్ల కట్టలు ఉంటే తీసి పక్కన పెట్టేసి చిటికెడు పసుపు కుంకుమతో పూజ చేసుకుని అది తుడిచి మళ్ళీ లోపల నోట్ల కట్టలు పెట్టి, నేను నోట్లకి అంటుకున్నా అనుకోండి పనికిరావు ఎందుకు మరి, అందుకోసం ఇన్ని రకాలుగా అంటే శుభకరమైన వస్తువులు పెట్టవచ్చును. తులసిదళం పెట్టచ్చును, అది ఎండిపోయినా కూడా మూడేళ్ల దాకా ఉంటుంది అది. అలాగే అలాగే మొగలి రేకులు ఉంటాయి. దేవుడికి పూజ చేయకూడదు కానీ మొగలి రేకు కట్ చేసి మడిచి చిన్న పొట్టలా కట్టి అక్కడ పెడితే పరిమళిస్తుంటుంది. శ్రీ సూక్తంలో వీటికి సంబంధించి అందమైన మంత్రాలు ఉన్నాయి. అమ్మవారి తాలూకు తమ్ముడు అంటారు కొంతమంది, అమ్మవారి కొడుకు అంటారు. చిక్లీత వసమే గృహే, నాయనా చిక్లీతుడా అక్కయ్యతో కలిసి వచ్చి మా ఇంట్లో ఉండవయ్యా నువ్వు అని చెప్పి అడుగుతారు. వాడు శ్రీ సూక్తంలో ఉంది అది, చిక్లీతుడు. అలాగా అన్ని ఉపయోగాలు ఉంటాయి. అలాగే ఇంటి లోపల అల్మేరాలో కూడా అదే చేయాలి, అల్మేరా బయట బయట షోరూంలో కూడా. ఇంకొకటి మాత్రం చెప్తాను, తెల్లటి గుర్రం ప్రతిమ కానీ, గోవు ప్రతిమ కానీ, సింహము ప్రతిమ కానీ, మత్స్యము వారాహము పెట్టుకోవచ్చు. నిద్రపోతున్న శివుడి విగ్రహాన్ని పెట్టకండి దయచేసి. లింగాకృతిలో ఉన్న విగ్రహాన్ని కూడా షోకేసులో పెట్టవద్దు దయచేసి. నేను వైష్ణవం చెప్పడం కోసం కాదు. కాళికా అమ్మవారిని పెడితే అమ్మవారు రమ్యకపర్దిని, అందమైన జుట్టు కలిగింది అంతే అని ఉంటుంది. ఆ ఆ ప్రతిమ పెట్టకండి దయచేసి. లక్ష్మీదేవి పటం పెట్టుకుంటారు జుట్టు విరబోసుకుని, వద్దమ్మా అలా పెట్టుకోకూడదు. జుట్టు ఎప్పుడు విరబోసుకుంది అమ్మవారు? రాక్షస సంహారం చేస్తూ కోపం వచ్చి తల ఇలా ఎగిరేసి ఈ కిరీటం అంతా ఎక్కడ పడింది జుట్టు.
విదిలిస్తుంది,
అందుకని ఆవిడ విరబో కాళికాదేవికి మాత్రమే, పార్వతి కానీ లక్ష్మి కానీ సరస్వతి కానీ ఆఖరిగా పూజలు చేస్తూ కూడా కల్ప దాంట్లో పెట్టి జడవేర పెడుతుంటారు. లేదమ్మా, జడ విరబోసుకుంటే ఏమనుకోవద్దమ్మా. హనుమంతుడు అడిగాడు, ఏమ్మా జడ విరబోసుకున్నావు, మీ ఆయన మీద కోపం వచ్చి ఇలా వచ్చావా అని అడిగాడు సుందరకాండలోను.
అందుకనే ద్రౌపదీదేవి జడ విరబోసుకుని పదమూడేళ్ల పాటు ఉంది మొగుడి మీద కోపం కొద్దీ.
కోపంతో.
ఇప్పటికీ కేరళలో సాంప్రదాయం ఉంది, భర్త సరిగ్గా చూడలేదనుకోండి చుట్టుపక్కల వాళ్ళే చెప్పాలి.
వీర
ఎలా చెప్పాలి?
ఆ!
జడ విరబోసుకుని ఓ చిన్న కొమ్మ ఉంటుంది, ఓ చెట్టు కొమ్మ, అది పట్టుకుని ఆంటీ బాగున్నారా అంటూ పెడుతుంది.
హ్మ్.
అది చూడగానే అర్థమైపోతుంది మొగుడు సరిగ్గా చూడలేదు.
<laughs> బావుంది.
ఇలాంటి ఆచారాలు ఇప్పటికీ ఉన్నాయి.
హ్మ్.
అందుకని అది కాదు.
హ్మ్.
మరి బాబుడి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయండి? చైనా, హాంకాంగ్ ప్రాంతాల్లో వాళ్ళ దేశ ఆచారం అది.
హ్మ్. హ్మ్.
దానికోసం మూడు జడలు వేసుకుంటారు వాళ్ళు అక్కడ.
ఆ!
చిన్నపిల్లలు అలాంటివి అలా ఉన్నాయి ఆచారాలు. భారతీయ ఆచారం ప్రకారము అవి ఏమిటంటే అద్భుతమైన జడ.
హ్మ్.
అందుకనే సూడిదలప్పుడు కూడా అల్లుడొచ్చి అమ్మాయికి జుట్టు దువ్వాలి ముందు. అంతవరకు అమ్మాయి చేత్తోడే దువ్వుకోవాలి, సూడిదలు అయ్యేదాకా చేత్తోడే దువ్వుకుంటుంది.
హుహు. హ్మ్.
ఆ రోజు వచ్చి అల్లుడు గారు ఈ పాపిడ తీసి పూజ చేసి చక్కగా దువ్వుతాడు. అప్పుడు సత్సంతానం కలుగుతుందని చెప్పి శాస్త్రం ఉంది.
హుహు.
ఇలాంటివి అంచేత దయచేసి అలంకరించుకునే వస్తువులు పెట్టుకోండి, శుభకరమైనవి పెట్టుకోండి. శుభకరమని చెప్పాం కదా అని చెప్పి లక్షలు ఖర్చు చేసే వెండి బొమ్మ పెట్టకండి, దొంగలు వస్తే గొడవ గొడవ అయిపోతుంది.
హ్మ్.
ఇంత అనమాట. ఇవి పెట్టుకోండి, వాడి శుభ్రంగా అట్టే పెట్టండి జాగ్రత్తగాను.
హ్మ్. హ్మ్.
అది ఆ పని చేయండి, సరిపోతుంది.
చాలా ధన్యవాదాలు గురుగారు. నమస్కారం. చూసారు కదండి, మనం బిజినెస్ చేసే వాళ్ళైతే గల్లా పెట్టెలు, లేదంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు, లేదంటే ఆర్థికంగా బాగుండాలి అనుకున్న వాళ్ళు కూడా ఏమేమి పెట్టుకోవచ్చు, అల్మారాలు కావచ్చు, లేదంటే కబోర్డ్లో బిజినెస్ చేసేటువంటి ఆ టేబుల్లో ఎలాంటి వస్తువులు పెట్టుకుంటే కనుక ఆర్థిక అభివృద్ధి, బిజినెస్ అభివృద్ధి జరుగుతుంది అనే విషయాలు తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.